ప్రజా సమస్యలు చెబితే డబ్బులు ఇవ్వండి, అభివృద్ధి చేస్తామని జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ అనుచితంగా మాట్లాడుతున్నారని బీజేపీ నాయకులు మండిపడ్డారు. గత 3 నెలలుగా జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని వరద ముంపు ప్రాంతాల్లో చర్యలు చేపట్టాలని వివిధ రూపాల్లో నిరసన తెలిపిన మున్సిపల్ కమిషనర్ నిర్లక్ష్యంగా వ్యవహరించి నిన్న ఉదయం 2 గంటల వర్షానికి అంబేద్కర్ కాలనీ, ఎంప్లాయీస్ కాలనీలోని కొన్ని ఇళ్లలోకి వరద నీరు చేరుతూ ఉంటే వరద ముంపు బాధితులు ఫోన్ చేసిన కమిషనర్ లిఫ్ట్ చేయలేదని బీజేపీ పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు దృష్టికి బాధితులు తీసుకుని రాగా స్పందించి కమిషనర్కి ఫోన్ చేస్తే స్పందించలేదని వరద ముంపు బాధితులు పెట్టిన వీడియోలు వివిధ ప్రెస్ గ్రూపుల్లో కొలకాని రాజు పోస్ట్ చేయగా ఆ వీడియో చూసిన కమిషనర్ బీజేపీ పట్టణ అధ్యక్షులు కొలకాని రాజుకి ఫోన్ చేసి నిర్లక్ష్యంగా మాట్లాడుతూ నువ్వు డబ్బులివ్వు అభివృద్ధి చేస్తా అంటూ వ్యంగ్యంగా మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలని మున్సిపల్ ఆఫీస్ ముట్టడి చేసి ధర్నా నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కమిషనర్ బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు మాట్లాడుతూ గత సంవత్సరం ఈ సంవత్సరానికి ముందే 2 సంవత్సరాల పన్ను వసూలు చేసి రాష్ట్రంలోనే పన్ను వసూలులో మొదటి స్థానంలో నిలిచిందని 3 కోట్ల రూపాయలు పారితోషికం తీసుకున్నా అని గొప్పలు చెప్పుకుంటున్న కమిషనర్ ఈ 3 నెలలుగా ఒక్క రూపాయి కేటాయించి కొత్తగా కాలువలు నిర్మించలేరా? వరద ముంపు ప్రాంతాల్లో అభివృద్ధి చేయటం నీకు ఇష్టం లేదా? కమిషనర్లు వచ్చే పనులే చేస్తారా అని నిలదీశారు. నిన్న మీరు ఫోన్లో డబ్బులు ఇవ్వు పనులు చేస్తా అని అనడం నువ్వు అధికారివా లేక రాజకీయ నాయకుడివా అని ఎద్దేవా చేశారు. నీకు అభివృద్ధి పనులు కావాలంటే ఆఫీసులో కూర్చోవడం కాదు, ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోవాలని కరీంనగర్ ఎంపీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ని కలిసి నిధులు తెచ్చుకోవాలని సలహా ఇచ్చారు. ఇప్పటికైనా ప్రజా సమస్యలపై నిర్లక్ష్యం చేస్తే ఇంకా ప్రజలను కలుపుకుని ప్రజా ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, జీడి మల్లేశం, శీలం శ్రీనివాస్, రమారెడ్డి, దొంతుల రాజకుమారు, పల్లపు రవి, కైలాసకోటి గణేష్, బచ్చు శివన్న, మోతేస్వామి, ఇటుకాల స్వరూప, నిరూపరాణి, కనుమల్ల లక్ష్మి, రాచపల్లి ప్రశాంత్, బూరుగుపల్లి రాము, శనిగరపు రవి, విజిగిరి రవీందర్, శ్రీవర్తి ప్రవీణ్, మురికి మహేష్, యాన్సాని సమ్మయ్య, కురిమిళ్ల అశోకు, ఆకుల పోచయ్య, మేదరి శంకర్, విజేందర్, మంతని అశోకు, గుర్రం పరశురాములు పాల్గొన్నారు.
బీజేపీ అంటే అలుసా, కదిలిందిరా బీజేపీ, కదిలిందిరా బీజేపీ.
వద్దురా నాయన, వద్దు వద్దు నాయన, వద్దు వద్దు నాయన, వద్దు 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 వద్దు. ముప్పుని ఏంటనే?
వైఖరి వరద ముంపు ప్రాంతాలపై
భారతీయ జనతా జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో జూన్ 10 తారీఖు కూడా మేము మున్సిపల్ కమిషనర్ గారిని ప్రత్యేకంగా కలిసి స్వయంగా మేమే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇచ్చినాం. Housing board, Ambedkar colony, employees colony, Maruti Nagar, రావణపల్లిలో వరద ముంపు ప్రాంతాలు బాగుంటాయి, వీటిని మీరు ప్రత్యేక చొరవ తీసుకోవాలి, మీరు కొత్తగా చీఫ్ కమిషనర్ సార్ అని చెప్పి వినతి పత్రం ఇచ్చినాం. వాటిని పరిష్కరిస్తా అని చెప్పి నవ్వుకుంటూ చెప్పిండు. ఆ తర్వాత నెల రోజులకి జూలైలో కూడా మేము గాంధీ చౌరస్తా నుండి ఇక్కడి వరకు మున్సిపల్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టినాం, దానికి స్పందన లేదు. మొన్న మా బీజేపీ కార్యకర్త హౌసింగ్ బోర్డులో అమరణ నిర్దీక్ష కూర్చుంటే 15 రోజుల లోపల చేస్తారని చెప్పి వాళ్ళ అధికారుల్ని మేనేజర్ గారిని పంపి మాకు హామీ ఇచ్చారు మీడియా ముందరనే. అది ఇప్పటికి 25 రోజులైంది, దానికి స్పందన లేదు. నిన్న పొద్దుగాల 6 గంటల నుండి 8:30 వరకు అతి భారీ వర్షం కురిసింది, అది అందరూ మనం చూసినాం.